హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా పిన్ని వాళ్ళ ఇంట్లో పూల చెట్లు ఎలా ఉన్నాయో చూసేద్దాం. తర్వాత ఏమో అక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నాకు ఇక్కడికి రావాలంటే చాలా ఇష్టం. తర్వాత ఏమో మా పిన్ని వాళ్ళ ఇంట్లో పూసిన పూలండి, సన్నజాజులు, రోజాలు, కాగడాలు ఇవన్నీ ఉన్నాయని చెప్పాను కదా. చూడండి ఎంత బాగున్నాయనో. మాల కడితే ఎంత చాలా అందంగా ఉన్నాయి. మన ఇంట్లో పూసిన పూలు మనం దేవుడికి ప్రశాంతంగా దేవుడికి పెట్టినామంటే చాలా బాగుంటుంది కదా. తర్వాత ఏమో మా పిన్ని వాళ్ళ ఇంట్లో మొక్కలు చూసేద్దాం. ఇవి దానిమ్మ మొక్క. దానిమ్మకాయలు ఈ మధ్య వచ్చాయి. తర్వాత ఇప్పుడు ఏమంటే అంత పూత మీద ఉంది. దానిమ్మ పువ్వు కూడా చాలా బాగుంటుంది కదా. అంటే మా చిన్నప్పుడు ఏంటంటే ఆ దానిమ్మ పువ్వుని మేము తల పెట్టుకునే వాళ్ళమి. అప్పుడు ఎక్కువ పూలు అవి ఉండకుండా అట్లా ఉండేటి కాదు కదా. ఆ పువ్వు అయితే దానిమ్మ పువ్వు చాలా బాగుండేది. రెండు జడలు వేసుకున్నప్పుడు ఒక పువ్వు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియడం లేదు. తర్వాత ఏమో తమలపాకు మొక్క. తమలపాకు మొక్క నాకు పెంచడం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఉనింది. అంటే అప్పటికప్పుడు మనం తుంచుకి స్వామివారికి పెట్టచ్చు. ఆకు ఒక ప్రతిరోజు స్వామివారికి పెడితే చాలా మంచిది కదా. తర్వాత ఏమో మనకి నెయ్యి కాచినప్పుడు ప్రతిరోజు తమలపాకు ప్రతిరోజు ఒకటి తింటే మనకి గొంతు సమస్యలున్నా ప్రతిరోజు కషాయం అంటే వేడి నీళ్ళు కాచుకొని రెండు ఆకులు వేసుకొని తాగినా బా మంచిది. తర్వాత ఏమంటే మనకి అన్నం తిన్నప్పుడు అంటే బిర్యానీ తిన్నప్పుడు మనం ఇట్లాగా రెండు ఆకులు తిన్నామంటే జీర్ణ వ్యవస్థ కూడా బాగా చాలా అరుగుదల మంచిదండి. తర్వాత పచ్చిమిర్చి చూడండి ఎంత బాగున్నాయోనో. మన తోటలో కాచిన కాయ కానీ పువ్వు కానీ చాలా బాగుంటాయి కదా. చూడండి పచ్చిమిర్చి నిండుగా భలే కాసింది. చెట్లు కూడా ఎంత ఫ్రెష్గా మంచిగా ఎంత బాగున్నాయోనో. మా చెల్లి వాళ్ళైతే క్యాప్సికమ్, సొరకాయ అవన్నీ కూడా పండించారు. అక్కడే మా చెల్లి వాళ్ళ ఇల్లు కూడా పక్కనే అనమాట. కనకాంబరం చూడండి విరగబూస్తుంది. కనకాంబరాలు కూడా చాలా బాగుంటాయి. నూరు వరహాలు. అసలు ఆ వాతావరణం ఆ చెట్ల కాడ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి నూరు వరహాలు పెట్టామంటే చాలా మంచిదంట.
స్వామివారికి ఈ నూరు వరహాలు ఎప్పుడు పెట్టాలంటే ఉదయాన్నే మనం ఐదు గంటలకి బ్రహ్మముహూర్తంలో కానీ పూజ చేసేటప్పుడు ఈ పూలు పెట్టామంటే చాలా మంచిదంట. చూడండి, ఇవన్నీ కూడా అన్నీ విచ్చుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత ఈ రోజ్ చూడండి, రోజ్ ఈ కలర్ అయితే నాకు చాలా అసలు ఒక్క పువ్వు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మంచి క్రిమ్షన్ కలరు, క్రిమ్షన్ కలరు అసలు చెట్టు నిండా కూడా పూలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కట్ చేసేసరికి ఇంకా అట్లా ఉంది, లేకపోతే మేము పోయినప్పుడు చాలా గుబురుగా ఉన్నింది. పూలు చూడండి ఎంత బాగున్నాయో. మన చేత్తో తుంచి స్వామివారికి సమర్పించామంటే చాలా, నాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి. నేను ఒక మల్లెపువ్వు మా కుండీలో పూసిన దాన్ని ఒకటి పెడితేనే నేను ఎంత ఎన్నిసార్లు చూసుకున్నాను. ఇదిగండి నందివర్ధనం. ఇవైతే ప్రతిరోజు స్వామివారికి ఒక్క చెట్టు వేసుకుంటే స్వామివారికి ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఎక్కువ పురుగు పట్టదు, చాలా యాక్టివ్గా ఏది కూడా అంటే బాగా హెల్తీగా బాగా పెరుగుతుంది మొక్క. పువ్వులు కూడా చాలా పువ్వులు వస్తాయి. అసలు గుబురుగా చూడండి ఎంత నక్షత్రాల్లాగా నక్షత్రాల్లాగా చాలా బాగున్నాయి కదా. ఈ కాగడాలంటే ప్రతిరోజు పూస్తాయంట. అసలు ఈ కాగడాలు భలే విరగ పూస్తాయి. ఇప్పుడైతే ఈ సీజన్ అయితే సీజన్ అంటూ ఏది లేదండి, ప్రతిసారి కూడా పూస్తూనే ఉంటాయంట. ఇప్పుడు మరీ ఎక్కువ పూస్తున్నాయి అని చెప్పారు. చూడండి ఎంత బాగున్నాయను. తర్వాత జామ చెట్లు ఉన్నాయి. జామకాయలు కూడా మంచి టేస్ట్ అండి. చూడండి ఆ పచ్చని వాతావరణంలో ఎంత బాగుందోను. తర్వాత ఏమో ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ మేము ఫ్లాట్ తీసుకున్నాం. అందుకే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ బిజీ బిజీ లైఫ్లో కొంచెమైనా కూడా మనకి చెట్లు ఈ ప్రశాంతత ఉంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటాము. చాలా ఆరో ఆరోగ్యం బాగుందంటే ముందు మెయిన్ ఆరోగ్యం బాగుంటే అన్నీ ఉన్నట్లే. చెట్లు ఉన్నాయంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రశాంతత ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకగలుగుతాము. ఏమంటారు? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.